ప్రభుత్వ వైద్య కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని నినాదాలు చేస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రంగరాయ మెడికల్ కళాశాల వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జి శ్రీకాంత్, ఎం గంగసూరిబాబు సంయుక్తంగా మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో వైద్య విద్యను ప్రైవేటీకరణ చేయడం కోసం తీసుకున్న నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు గత ప్రభుత్వం సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లను తీసుకుని వస్తే నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యతిరేకించి నేడు అధికారంలోకి వచ్చాక 100% సీట్లను 10 కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని అన్నారు. ఏరు దాటే వరకు ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్నలాగా నేటి కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శించారు. ప్రభుత్వ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు తమ కలలు కన్న వైద్య విద్యను చదివేటువంటి పరిస్థితి కనుమరుగవుతుందని విమర్శించారు. పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్యను ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదవాలంటే లక్షల కొలది డబ్బులను కట్టాల్సిన పరిస్థితి వస్తుందని అన్నారు. అదే ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వ ఆధీనంలో ఉంటే కేవలం సుమారు 15,000 రూపాయలతో సంవత్సరానికి వైద్య విద్యను అభ్యసించవచ్చునని, ఇటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలను నేడు రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని అన్నారు. పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించి పేద ప్రజానికానికి ఉచితంగా వైద్యం అందించాలని అనుకుని వచ్చేటటువంటి విద్యార్థులకు ప్రభుత్వ విధానాల వలన వారి ఆశయాలు, వారి కలలు అడియాసలవుతున్నాయని విమర్శించారు. పేద ప్రజలకు భవిష్యత్తులో వైద్యం అందకుండా ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైద్య కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం కాకుండా మరిన్ని ప్రభుత్వ వైద్య కాలేజీలను ఏర్పాటు చేయడం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. వైద్య విద్యను అభ్యసించే విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో భరోసాను కల్పించాలని, ప్రభుత్వ రంగాన్ని, ప్రభుత్వ వైద్యాన్ని కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు A Vasudev, K Siddhu, CH Lovaraju, Satyam, Adarsh, Santosh, Akshara, Loukyasri, Varshini, Aishwarya తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీలను.
అగస్త్య కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజెస్ అన్ని ప్రైవేట్ కాలేజెస్ కింద మార్చేస్తే అందరు స్టూడెంట్స్ అఫోర్డ్ చేసే పరిస్థితుల్లో లేరు ఎవరు. మేము కష్టపడి సీట్ సాధించింది మిగతా వాళ్ళు డబ్బులు కట్టి ఈజీగా సాధించేస్తుంటే మాకు వాల్యూ లేకుండా పోతుంది స్టూడెంట్స్ కోసం. ఈ ప్రాసెస్ కొనసాగకూడదని అందరూ కోరుకుంటున్నారు.
కార్పొరేట్ కాలేజీలు, ప్రభుత్వ కాలేజీలని కార్పొరేట్ కాలేజీల కింద మార్చుకోవడం. మాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కష్టపడాలి కదా సీట్స్ కోసం. మళ్ళీ అది ప్రైవేట్ కాలేజ్ కింద మార్చితే కష్టం అయిపోతుంది కదా.
నమస్తే సార్, మేము బైపీసీ చదువుతున్నాం, ఇంటర్ సెకండ్ ఇయర్, అగస్త్య కాలేజ్ నుంచి. రేపు మేము ఇప్పుడు ప్రైవేట్ కాలేజెస్, ఇప్పుడు గవర్నమెంట్ కాలేజెస్ అన్ని ప్రైవేట్ కాలేజెస్ కింద మార్చేస్తే మేము ఇప్పుడు ఎలా చదవాలి సార్? మేము చాలా మంది రిచ్ ఉంటారు, చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అందరూ ఒకేలా ఉంటారని కాదు. ఎలా ఇప్పుడు గవర్నమెంట్ అనేటప్పటికి ఒక రేంజ్ అనేది ఉంటుంది, మాకు అందరికీ ఒక ఆపర్చునిటీ అని ఉంటుంది, ఒక ఈక్వాలిటీ అని ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజెస్ అనేటప్పటికి ఒకళ్ళు ఒకళ్ళ చదువుకుంటారు, ఇంకా కేసెస్ ఎక్కువ అవుతాయి అని అనొచ్చు తప్ప ఏది చెప్పలేం సార్. సో ఇప్పుడు మాకు గవర్నమెంట్ కాలేజెస్ అనే గవర్నమెంట్ కాలేజెస్ కిందే ఉంచండి, ఎలాగంటే ఈ మార్పులు చేర్పులు చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వచ్చి 15 నెలలు కానుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ విద్యార్థుల మీద అనేకమైన అంశాల్లో మెడికల్ విద్యార్థుల్ని రోడ్డుకు లాగేస్తూ ఉన్నాయి.
అమ్మా ఒక నిమిషం ఉండాలి అందరూ.
కానీ ప్రభుత్వం ఏమైతే చెప్పిందైతే మన ఈ యొక్క విద్యార్థులందరినీ కూడా ప్రైవేట్ పరంగా అయినా ప్రభుత్వ పరంగా అయినా ఉచితంగా విద్య అందజేస్తాయని చెప్పే, కానీ ఈరోజు ఈ ప్రభుత్వ సంస్థల్లో ఉన్న వాటిని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేయడం ద్వారా చాలా అనేకమైన విద్యార్థులు రోడ్డు పాలవుతూ ఉంటారు.
అమ్మా అలాగే.
ఈరోజు మధ్యతరగతి మరియు పేద విద్యార్థులు ఈరోజు వాళ్ళ ఇంట్లో కష్టసుఖాలు పంచుకుంటూ ఈరోజు ఈ మెడికల్ చదువుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క మొక్క అద్దె భవనాల్లో సంబంధించి ఈరోజు భవనం కట్టాలన్నా ప్రభుత్వం ఉండాలి, ఒక స్థలం కావాలన్నా ప్రభుత్వం ఉండాలి. అటువంటి సంస్థల్లో 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ రంగాలు సృష్టించడం మానేసి ఈ ఉన్న ప్రభుత్వ సంస్థలని ప్రైవేటుగా మార్చేస్తూ ఉన్నది. దీని మీద మేమందరం కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఏవైతే ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయో వీటిని ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయో వాటిని ప్రభుత్వ పరంగానే నడిపించాలి, ప్రైవేటు పరంగా చేయకూడదని మేము గవర్నమెంట్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
పేరు?
నా పేరు శ్రీకాంత్, నేను ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు.
నా పేరు ఎం గంగాసూర్బాయ్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయొద్దని, వైద్య విద్యార్థికి న్యాయం చేయాలని కోరుతూ కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ వద్ద ఈ ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు గత ప్రభుత్వం ఏదైతే 103, 104 జీవోల వల్ల ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లుగా 50 సీట్లు కేటాయిస్తే ఈ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఈ దుర్మార్గమని గత ప్రభుత్వాన్ని విమర్శించింది. కానీ ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మొత్తం 15 కాలేజీలో 10 కాలేజీలు మొత్తం ప్రైవేట్ పరం చేయడం కోసం ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. మంత్రివర్గంలో దాని తగ్గట్టు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే 4 కాలేజీలకి P4 పథకంలో భాగంగా చేయడం కోసం ఇప్పటికే టెండర్లు పిలుస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఎస్ఎఫ్ఐగా మేము అడిగేదంటే ఏదైతే P4 పథకం పేరు చెప్పి ఈరోజు వైద్య విద్యను మొత్తం ప్రైవేట్ పరం చేస్తే భవిష్యత్తులో వైద్య విద్యను అభ్యసించే విద్యార్థులు కోట్ల కోట్లు లక్షల లక్షలు పెట్టి వైద్య విద్య చదువుకోలేరు. కాబట్టి భవిష్యత్తులో పేద విద్యార్థులు డాక్టర్ కళ నెరవేరాలంటే వైద్య విద్యని ప్రభుత్వ రంగంలో ఉంచాలి. ప్రభుత్వ రంగంలో ఉంచకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఏదైతే పేద ప్రజలకి నాణ్యమైన వైద్యం అందాలన్నా ప్రభుత్వ విద్యను ప్రభుత్వ రంగంలో ఉంచాలి. ఏదైతే వైద్య విద్య కోసం అనేక సంవత్సరాల పాటు చదువుకునే విద్యార్థులకి న్యాయం చేయాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడలో మిలాదున్ నబీ ర్యాలీలో జెండాల ప్రదర్శన వివాదం ఉద్దేశపూర్వక చర్య కాదు. ఈ దేశ ముస్లింలు ఎప్పటికీ విద్రోహ శక్తులకు మద్దతుగా నిలబడరన్న ముస్లిం జేఏసీ ప్రతినిధి, ప్రముఖ అడ్వకేట్ జౌహర్ అలీ. కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా. ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయొద్దంటూ నినాదాలు. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో భారీ రాకాసి అలలతో అల్లకల్లోలంగా ఉప్పాడ తీరం. తీరాన్ని పరిశీలిస్తుండగా అలల తాకిడికి తడిసి ముద్దైన మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.